ప్రమద్వర అప్పుడే నిద్రపోతున్న మనిషి కనుక లేచి కూర్చుంటే ఎలా ఉంటుందో అలా లేచి కూర్చుంటుంది అనమాట. ఇంకా రురుడు చాలా సంతోషిస్తాడు, నా ఆయుష్ ఆమెలోకి వెళ్ళి ఆమె బ్రతికింది, నా ప్రేయసిని నేను బ్రతికించుకోగలిగానని చాలా సంతోషపడతారు. ఇద్దరు తల్లిదండ్రులు కూడా సంతోషించి వాళ్ళు ఏ ముహూర్తం అయితే నిర్ణయించారో ఆ ముహూర్తానికి వీళ్ళిద్దరికీ వివాహం జరిపిస్తారు. ఇక్కడ భారతంలో వచ్చేటువంటి కొన్ని ప్రేమ కథలు ఉంటాయి. ఆ ప్రేమ కథల్లో మొట్టమొదటి ప్రేమ కథ రురుడు ప్రమద్వరది. నిజంగా అంటే ఒక రకంగా చూసుకుంటే చాలా మంచి ప్రేమికుడనే చెప్పాలి రురుడిని. ఎందుకంటే తను ఇష్టపడిన అమ్మాయిని చక్కగా తల్లి తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నేను ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, నాకు అమ్మాయిని ఇచ్చి వివాహం చేయండి, అది కూడా మీకు అంగీకారం అయితే వివాహం చేసుకుంటానని చక్కగా తండ్రికి చెప్పి తండ్రిని ఒప్పించుకుని, తండ్రి కూడా ఇష్టపడినాక ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇద్దరు అంగీకారంతో వివాహం చేసుకోవడానికి ఈ ఇద్దరూ ఒప్పుకున్నారు. మరి ప్రేమించిన తర్వాత ఇంకా ఏదేదో చేసేటువంటి ఈ కాలాల్లో తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వకుండా, వాళ్ళకి యొక్క చెప్పకుండా, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదనుకుని భావిస్తూ ఉన్నటువంటి ఈ రోజుల్లో రురుడి ద్వారా తల్లిదండ్రులకి మనకు పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రుల్ని ఎంతగా గౌరవించాలో, మన వివాహ విషయంలో తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఎంత ఉంటుందనేది తెలిసినటువంటి రురుడి ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం అదే కదా. తను ఎంత ఇష్టపడినా తన తండ్రి యొక్క అనుమతి లేకుండా, తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారి ఇష్టానికి వ్యతిరేకంగా చేయటానికి ఇష్టపడలేదు రురుడు. తన ప్రేమని, తల్లిదండ్రుల ప్రేమని రెండింటినీ పొందాడు. అంతేకాకుండా తన ఎంతో ఇష్టంగా తన ప్రాణ సమానంగా ప్రేమించినటువంటి తన ప్రియురాలికి మృత్యువే ఆసన్నమై తను చావు చనిపోయి ఉంటే కూడా తన ఆయుష్నిచ్చి బ్రతికించి తన ప్రేమ ఎంత గొప్పదో కూడా నిరూపించుకున్నటువంటి వాడు. ఇంతటి ప్రేమికుడు మంచి ప్రేమికుడే కదా. ఇంతటి ప్రేమ కథ మనకెక్కడా దొరకదేమో. ఇలాంటి ప్రేమ కథ, ఇలాంటి ప్రేమికుడు, ఇది భారతంలో వచ్చినటువంటి మొట్టమొదటి ప్రేమ కథ. తర్వాత రురుడికి ప్రమద్వరికి వివాహం జరిగింది. కానీ ఈ వాళ్ళిద్దరు అన్యోన్యంగా ఉంటూనే ఉంటారు. కానీ రురుడికి ఒక కోపం, నా ప్రమద్వరిని సర్పం కాటేసింది. ఆ రోజున ఆయనకు ప్రతిజ్ఞ చేస్తాడు, ఏ సర్పం అయితే నా భార్యని కాటేసిందో ఈ రోజు నుంచి సర్పాలని నేను వదిలిపెట్టను, వాటిని నేను సంహరిస్తూనే ఉంటానని వాటి ప్రతిజ్ఞ చేసి ప్రతిరోజు ఇంకా తను అదే పనిగా సర్పాల కోసం తిరుగుతూ ఉంటాడు. ఎక్కడ పాము కడినా కనపడినా చంపేస్తాడు. ఒకవేళ కనబడకపోతే ఎక్కడైనా పుట్టలు ఉన్నాయేమోనని, ఆ పుట్టల్లో ఉన్నాయేమోనని పాములు ఎతికి మరీ వాటిని చంపటమే ఒక పనిగా పెట్టుకుని అదే పని చేస్తూ ఉంటాడు. అలా ఆయన పాముల్ని సంహరిస్తూ చంపుతూ ఉంటే ఒకరోజు పాముల కోసం ఎతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూ ఉండగా ఒకరోజు ఒక ఒక పాము కనిపిస్తుంది. దాన్ని చంపబోతాడు. కర్ర పైకి ఎత్తగానే ఆ పాము హరినామ సంకీర్తన చేస్తుంది. ఆ హరినామ సంకీర్తనని సంహరించడం ఆగేస్తాడు, ఆగిపోతాడు. అది పాము సర్పం డుండుబం. ఆ డుండుబం అడుగుతుంది, అయ్యా నేను నీకేమీ అపకారం చేయలేదు, నేను నిన్ను కొట్టను కుట్టను కూడా కుట్టలేదు, ఏమీ చేయలేదు, అయినా నన్ను ఎందుకు చంపబోతున్నావు నువ్వు? నేనేమన్నా నీకు అపకారం చేస్తే అప్పుడు నువ్వు నన్ను దండించినా బాగానే ఉంటుంది, ఏమీ అపకారం చేయకపోయినా నువ్వు నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు అన్నాడు. అప్పుడు రురుడు చెప్తాడు, నా భార్యని ఇలా సర్పం కాటేసింది, ఆ రోజు నేను ఇంత భీషణ ప్రతిజ్ఞ చేశాను, ఈ రోజు నుంచి నేను సర్పాలని చంపేస్తాను అని, నా ప్రతిజ్ఞను నేను నెరవేర్చుకుంటున్నాను అన్నాడు. ఇది ఇంకా బాగుంది, అన్ని సర్పాలు కాదు కదా, అయినా సర్పాలన్నీ చూడటానికి ఒకేలా ఉంటాయి. మనుషుల్ని కాటేసే సర్పాలు ఉంటాయి, కాటేయకుండా మామూలు బురద పాములు లాంటి సర్పాలు ఉంటాయి. నీ ప్రతిజ్ఞ కోసం అన్నిటినీ చంపేయటం అనేది ధర్మమేనా? నీకు ఇది సమ్మతమేనా? అయినా కష్టం వస్తేనేమో అన్నిటికీ శిక్ష వేస్తారు, ఏదైనా విజయం కానీ ఏదైనా మంచి ఫలితం కానీ ఇచ్చేటప్పుడేమో మాలో కూడా శ్రేణులకు చూసి ఆ శ్రేణులకు తగ్గట్టుగా ఇస్తారు. ఇదెక్కడ ధర్మం, ఇదెక్కడ న్యాయం? ఆలోచించు నువ్వే. నిన్ను కా నీ భార్యను కాటేసిన ఆ సర్పజాతి వేరు, అవి వేరు, వాటి వరకు దండించు బాగుంటుంది. కానీ మిగతావి ఏం చేశారు? అన్యాయంగా వాటిని దండిస్తున్నావు, ఇది నీకు న్యాయం కాదు కదా. అందరికీ అన్ని రకాలమైనటువంటి ఒకే రకమైనటువంటి ఫలితం ఇవ్వటం కూడా సమ్మతం కాదు కదా అంటది డుండువ. ఈ మాట అనగానే ఆయన ఆలోచిస్తూ, అవును సర్పరాజా, ఇంతకీ నువ్వెవరివి, మాట్లాడుతున్నావు మానవ భాషలో, అసలు నీ గురించి చెప్పు అని అంటాడు. అంటే అప్పుడు చెప్తాడు, నేను మహర్షి ఆశ్రమంలో విద్యాభ్యాసం చేసు చేసేటప్పుడు నాతో పాటు నా స్నేహితుడున్నాడు ఖగోడు అని. అతను నేను ఇద్దరు మంచి స్నేహితులం. అతను నాకన్నా ఇంకా బాగా వేద విద్యలు నేర్చుకున్నాడు. అతని మాట చాలా కటువు. అతను ఒకరోజు యజ్ఞయాగాది క్రతువులో యజ్ఞ చేస్తూ ఉంటే నేను సరదాకి అతనిని ఆట పట్టించటానికి గడ్డితో ఒక సర్పాన్ని చేసి అతని మీదకి వేసి అతన్ని భయపెట్టాను. అది నిజంగానే నిజమైన పామే తన మీద పడిందేమోనని భయపడిపోయి మూర్ఛ చెందాడు. మూర్ఛ నుంచి లేచిన తర్వాత అతనికి కోపం వచ్చింది. తనని ఎగతాళి చేశానని, తనని భయపెట్టానని కోపంతో ఆ ఖగుడు నన్ను శపించాడు. ఎలాంటి ఎలా సర్పాన్నైతే నువ్వు చేసి, ఎలాంటి సర్పాన్నైతే ఏ దేనితో అయితే చేసి నువ్వు నా మీదకి వేశావో నీవు ఆ రూపంలోకి వెళ్ళిపో అని నన్ను శపించాడు. నేను ఆ శాపం ప్రకారం ఇలా ఉన్నాను. అంతేకాదు, నా స్నేహితుడిని నేను తర్వాత ప్రాధేయపడ్డాను. స్నేహితుడివి కదా, ఇద్దరి మధ్య సరదాగా మాటలు ఆటలు ఉంటాయి కదా, అలా నిన్ను ఆట పట్టిద్దామన్న ఉద్దేశంతో నేను నీ మీదకి ఆ చిన్న పాముని చేసి వేశాను. అంతేకాని నిన్ను భయపెట్టాలని కానీ నాకు వేరే ఉద్దేశం ఏమి లేదు. అది అర్థం చేసుకోకుండా నన్ను శపించావు, నాకు దీనికి తరుణోపాయం ఏంటి అని అడుగుతాడు. నేను అడిగితే నాకు ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు అలా సర్పంగా తిరుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు నీ దగ్గరికి రురూరుడు వస్తాడు, భృగు మహర్షి మనవడు. నీ దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను అతనిని నువ్వు చూడగానే నీ సర్పరూపం పోయి నువ్వు మానవ రూపంలోకి వస్తావు అని చెప్పాడు. ఇదిగో అని చెప్పి అప్పుడు వెంటనే ఆయన సర్పరూపం నుంచి మానవ రూపంలోకి మారిపోతాడు. ఇది ఈ రోజుతో ఇవాళకి సమాప్తం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.